ఆగస్టు 9వ తేదీ శనివారం దేశ రాజధాని ఢిల్లీ జంతర్ మంతర్ ధర్నా చౌక్లో జరిగే పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణ సందేహ నివృత్తి న్యాయ పోరాట ధర్నా విజయవంతం చేయాలని గుంటూరు జిల్లా క్రైస్తవ సేవా సంఘ్ సిఎస్ఎస్ జాతీయ అధ్యక్షులు బ్రదర్ మల్లెల రాజు పిలుపునిచ్చారు. క్రైస్తవులకు రక్షణ చట్టం తేవాలని, రాజకీయాలలో క్రైస్తవులకు తగిన ప్రాధాన్యత సాధించే పోరాటంలో గుంటూరు జిల్లా క్రైస్తవ సేవా సంఘ్ సిఎస్ఎస్ జాతీయ అధ్యక్షులు బ్రదర్ మల్లెలరాజు నేడు నంద్యాల జిల్లా కేంద్రంలోని పాస్టర్స్ ఫెలోషిప్ నాయకుల సహకారం కోరారు. ఈ మేరకు నంద్యాలలో సమావేశం ఏర్పాటు చేసి క్రైస్తవ నాయకుల సహకారం కోరారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ పాల్ కిషోర్, పాస్టర్ రవి పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని క్రిస్టియన్ జేఏసీ సెంట్రల్ ఆఫీస్ను సందర్శించి జేఏసీ నాయకుల సంఘీభావం కావాలని కోరారు. Christian JAC team leaders pastor Janaiah Mannem marriage licence 1998 memo రద్దు, 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ రద్దు చేయాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం చర్చి పాస్టర్స్ కు రక్షణ కల్పించాలని కోరారు. Christian JAC leaders Spurgeon Raju, నైవేద్యం రవి, సురేష్, ఏసురాజు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల పట్టణంలో పాస్టర్ ఫెలోషిప్ మధ్య పాస్టర్ పాల్ కిషోర్ గారు, జానయ్య గారు, క్రిస్టియన్ జేఏసీ వారి మధ్యలో రావటానికి కారణం ఏంటంటే, ఆగస్టు నెల 9వ తారీఖున న్యూఢిల్లీ జంతర్ మంతర్లో ప్రవీణ్ పగడాల గారి నిరసన సభ మరియు క్రైస్తవుల రక్షణ చట్టం, క్రైస్తవులు క్రిస్టియానిటీ అట్రాసిటీ ఒకటి చట్టం కోసం క్రైస్తవులకి బాధ కలిగినప్పుడు, చర్చిల మీద దాడి జరిగినప్పుడు ప్రత్యేకమైన ఒక యాప్ రూపొందించాలనే గవర్నమెంట్ వారు తీసుకోవాలనే దాని మీద ఈ ప్రాంత ప్రజల్ని, సేవకులు కలవటానికి వచ్చాం. ప్రియమైన ప్రజలారా, ఈ రాష్ట్రంలో జరుగుతున్న క్రైస్తవుల మీద దాడుల్ని వ్యతిరేకిస్తూ క్రైస్తవులందరూ ఏకమయ్యి చలో ఢిల్లీ, చలో ఢిల్లీని ఆగస్టు 9వ తారీఖున క్రైస్తవుల ఆత్మ గౌరవ సభకు, క్రైస్తవుల యొక్క నిరసన సభకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈ సభ ద్వారా ఈ రాష్ట్రంలో మొన్న కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు తాగి యాక్సిడెంట్ అయి చనిపోయారని అన్నారు. మాకు కోర్టులో ఉండంగా, కోర్టులో విచారణ జరుగుతుండగా ఒక ముఖ్యమంత్రిగా ఈ ఎలాంటి వ్యాఖ్యలు చేయటం హాస్యాస్పదంగా ఉన్నది. ఎందుకంటే ఇది కోర్టులో విచారణ జరుగుతున్నది. విచారణ జరిగే సమయంలో అంత పెద్ద స్థాయిలో ఉన్న ముఖ్యమంత్రి మరి క్రైస్తవుల పట్ల చిన్న చూపుగా ఉండి ఆయన ఎందుకు మాట్లాడుతున్నాడు అనేది ఆ ద్వంద్వ వైఖరి మనకందరికి అర్థమైంది. కాబట్టి క్రైస్తవులందరూ ఏకం కావాలి. క్రైస్తవుల హక్కుల కొరకు మనమే పోరాడాలి, నిలబడాలి, మనకే రాజ్యాధికారం రావాలనే దిశ కోసం ఈ ప్రవీణ్ పగడాల గారి ఆత్మకు శాంతి చేకూర్చాలని చలో ఢిల్లీని పిలుపునిస్తాం.
మనందరికీ కూడా తెలుసు, ఒక దైవ సేవకుని యొక్క మరణం భారతదేశంలో యావత్ క్రైస్తవ లోకాన్ని కదిలించింది, కలిచివేసింది. ఎందుకు అంటే ఆ అకాల మరణములో అనేక సందేహాలు ఉన్నాయి. అవి నివృత్తి చేయవలసింది ఎవరు అంటే పాలకులుగా ఉన్న ప్రభుత్వ ఏజెన్సీలు. మరి దాని విషయంలో మరి చక్కగా వస్తున్నటువంటి అనేక సందేహాలకు వారు సమాధానాన్ని ఇవ్వవలసినటువంటి సందర్భం. అయితే ఒక మంచి దైవ సేవకుడు, సువార్తికుడు, సాఫ్ట్వేర్ ఆ కంపెనీల యొక్క అధినేతగా అనేక రకాలైనటువంటి సోషల్ రిఫార్మ్స్, సోషల్ అవేర్నెస్ కలిగిస్తూ క్రైస్తవులకు రక్షణ ఉండాలన్నటువంటి అది ఆ యొక్క బిల్లు విషయంలో కూడా సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళి వ్యాజ్యములో నిలిచినటువంటి దైవజనుడు ప్రవీణ్ పగడాల గారి మరణం అనేక సందేహాలను కలిగిస్తూ ఉంది. మనం కూడా చూస్తూ ఉన్నాం, రోజుకొక నాయకుడు రోజుకొక రీతిగా వారు స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. ఇదంతా కూడాను క్రైస్తవ జాతి మనోభావాలు దెబ్బతీస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఎందుకు అంటే మరి ఇప్పటికే చాలా వరకు హింసలు, దాడులతో అభద్రతా భావానికి లోనైనటువంటి క్రైస్తవ లోకానికి మరి ధైర్యాన్ని, స్థైర్యాన్ని కలిగించవలసింది పాలకులుగా మరి వారి మీద బాధ్యత ఉంటూ ఉన్నది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి అయితేనేమి, అదే సమయంలో సెంట్రల్ గవర్నమెంట్కి అయితేనేమి క్రైస్తవుల పక్షాన వేడుకుంటున్నది ఏమిటంటే అనేక సందేహాలు ఉన్నాయి, అనేక రకాలైనటువంటి వదంతులు కూడా బయలుదేరాయి. ఈ కాంట్రవర్షియల్ విషయంలో మీరే వాటన్నిటి విషయంలో ఒక సమగ్ర మరి దర్యాప్తును జరిగించి మా యొక్క సందేహాలన్నిటికీ కూడా సమాధానాన్ని కలగ చేయవలసిందిగా కోరుతూ.
సహోదరులు మల్లెల రాధన్న గారు మరి మన నంద్యాల పట్టణం దర్శించి దైవ సేవకులతో మాట్లాడినందుకు అభినందిస్తూ ఉన్నాం. నిజంగా వాళ్ళ గురి తుదిముట్టించాలని, వారు అనుకున్నటువంటి లక్ష్యం చేకూర్చబడాలని దేవాతి దేవుడు యేసుక్రీస్తుల వారిని నేను ఎప్పుడు ప్రార్థిస్తూ ఉంటాను. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే, ఇది నగ్న సత్యం. మరి పగడాల ప్రవీణన్న గారి యొక్క మరణం అందరినీ కదిపివేసింది, అది జీర్ణించుకోలేకపోతున్నాం. పైగా ఉన్నతమైనటువంటి స్థాయిలో కొందరు ఉండి కూడా ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు తాగే చనిపోయాడని కోర్టు తీర్పు యొక్క ముందే వాళ్ళు అనడం ఇది ఇంకా మమ్మల్ని వేధిస్తా ఉంది. అంత మాత్రమే కాదు, మణిపూర్లో జరిగినటువంటి ఘటన, కుక్కీలు మైథిల మధ్యలో జరిగినటువంటి వాదాల్లో కూడా ఎన్నో ప్రాణాలు మరి బలి అయినప్పుడు కనీసం ఒక్కరైనా, ఒక్క మంత్రి అయినా, ఒక అసెంబ్లీ, ఒక పార్లమెంట్, ఎనీవన్ ఎవరు కూడా మాటెత్తి మాట్లాడలేనటువంటి మంత్రులను మన భారతదేశంలో చూస్తున్నాం. వాళ్ళ అవసరాల కొరకు మా ఇంటి దాకా వచ్చారు, మా చర్చి దాకా వచ్చారు, నా దాకా వచ్చారు, మా పవిత్రమైన ఓటును బతిమలాడి తీసుకున్నారు. కానీ ఈరోజు సమస్యలు ఉన్నప్పుడు మేము ఏం మాట్లాడినా కూడా మమ్మల్ని పట్టించుకునేటువంటి నాయకుల మధ్య మేము ఉన్నామని చింతిస్తూ ఉన్నాం.